అండి, నేను rajak. ఈరోజు pawan kalyan గారి స్పీచ్ చాలా ఆగ్రహంతో ఇచ్చారనమాట. అదేమంటే ఏదైతే నిన్న జరిగినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్లో కార్తీ మాట్లాడిన మాటలపై pawan kalyan గారికి ఎవరు చెప్పారు నాకైతే తెలియదు, కానీ అదైతే కొంచెం మిస్గైడ్ అయిందని చెప్పొచ్చు. సో అక్కడ నిజంగా కార్తీ తప్పు అయితే ఏమాత్రం కూడా లేదనమాట. కానీ pawan kalyan గారికి చెప్పినటువంటి సందేశం ఏదైతే ఉందో అది ఎలా వెళ్ళిందో నాకైతే తెలియదు. కానీ ఆ ఈవెంట్లో తప్పు అంత ఎవరిదంటే ఎవరైతే యాంకర్ ఉన్నారో మంజూష, ఆమె మీద మాత్రమే నేను తప్పు అని చెప్తా. ఎందుకంటే కార్తీ అక్కడికి కూడా నవ్వుతా దాన్ని కట్టడి చేసే ప్రయత్నం చేశాడు. ఇది సెన్సిటివ్ టాపిక్, మాట్లాడొద్దు అన్నట్లుగా. అయినప్పటికీ కూడా ఆమె మోతీచూర్ లడ్డు, ఆ లడ్డు, ఈ లడ్డు, అసలు లడ్డు దగ్గర మాత్రమే ఆమె మొత్తం తిరగడం అయితే జరిగింది తప్ప ఎక్కడా కూడా కార్తీ ఒక్క మాట కూడా ఎగెనెస్ట్గా మాట్లాడాల. కార్తీ ఒక్క మాట కూడా దైవాన్ని ఉద్దేశించి కానీ దేవుళ్ళను ఉద్దేశించి కానీ ఒక్క మాట మాట్లాడలేదు. సో అయినప్పటికీ కూడా మరి ఇది ఏ విధంగా వెళ్ళిందో తెలియదు pawan kalyan గారి దగ్గరికి. చాలా చాలా కోపంతో pawan kalyan రియాక్ట్ అవడం అయితే జరిగిందనమాట. అంత రియాక్ట్ అవ్వాల్సిన పని లేదు, ఎందుకంటే కార్తీ తప్పు చేయలేదు. నేను ఆ ఈవెంట్లో నేను ఈవెంట్ చూసిన అనమాట. సో ఇక్కడ మంచి అయితే మంచి, చెడు అయితే చెడు చెప్పుకోవాలా. ఇలాంటి ఇంకోసారి pawan kalyan గారి దగ్గరికి తీసుకెళ్లే ముందు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని తీసుకెళ్ళండి. కార్తీ ఎక్కడ కూడా తప్పు మాట్లాడలేదు. సో ముందుగా ఏం మాట్లాడాడు, ఆ యాంకర్ ఏం చేసింది అనే దానికి సంబంధించి మనం చూసుకుంటే కనుక, కోలీవుడ్ హీరో ప్రధ కార్తీ ప్రధాన పాత్రలు నటిస్తున్నటువంటి లేటెస్ట్ మూవీ సత్యం సుందరం. ఇందులో అరవింద్ స్వామి కీలక పాత్రలు నటిస్తుండగా ఇప్పటికే విడుదలైనటువంటి పోస్టర్స్, టీజర్, ట్రైలర్ సినిమాపై ఆసక్తి కలిగించాయి. ఈ సినిమా ఇరవై ఎనిమిదిన రిలీజ్ కాబోతుంది. అయితే కొద్ది రోజులుగా వరుస ప్రమోషన్స్లో పాల్గొంటుంది చిత్ర యూనిట్. అయితే తాజాగా హైదరాబాద్లో ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. ఈ ఈవెంట్లో హీరో కార్తీతో పాటు అరవింద్ స్వామి మూవీ టీం పాల్గొన్నారు. అయితే ఈ వేడుకలో లడ్డూ కావాలా నాయనా, ఇంకో లడ్డూ కావాలా నాయనా అంటూ యాంకర్ మంజూషా ప్రశ్నించింది. ఈ మంజూషా కనుక లడ్డు అనే అంశాన్ని ఎత్తకపోతే కనుక ఈ ఇష్యూ అసలు వచ్చేదే కాదు. ఒక విషయం అయితే చెప్తాను, ఇదేమన్నా సెన్సిటివ్, ఇది ఏమన్నా ఫన్నీ టాపికా, ఇదేమన్నా ట్రోలింగ్ టాపికా? కాదు కదా. ఒక మతానికి సంబంధించి దేశంలో ఉన్నటువంటి, అదేవిధంగా వంద కోట్ల హిందూ సమాజానికి సంబంధించినటువంటి సెంటిమెంట్తో కూడినటువంటి అంశం. అలాంటి అంశంపై సరే ఈ మంజూష కూడా హిందూ మతానికి సంబంధించినటువంటి ప్రజలు వ్యక్తి అయ్యి ఉండొచ్చు. కానీ ఏంటంటే బట్ ఏంటంటే సమాజంలో మనం మాట్లాడుతున్నప్పుడు ఆల్రెడీ ఇదొక సెంటిమెంట్తో ఉన్నటువంటి టాపిక్, ఇది ఒక ట్రోల్ టాపిక్ అయ్యో, ఫన్నీ టాపిక్ అయ్యో, లేకపోతే ఏదైనా క్రిటిసైజ్ చేసినా కానీ అది పెద్ద ఇష్యూ కాని టాపిక్ అయ్యో మనం చేస్తే తప్పులేదు. అలాంటిది ఇలాంటి సెన్సిటివ్ టాపిక్ని పట్టుకొని పదే పదే లడ్డు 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 అని చెప్పేసి ప్రశ్నించిందనమాట. దీనిపై అక్కడికి కూడా కార్తీ చాకచక్యంగా ప్రవర్తించినాడు. ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడొద్దు, ఆ టాపిక్ చాలా సెన్సిటివ్, మనకు వద్దు అంటూ కూడా సమాధానం చెప్పినప్పటికీ కూడా ఆ ఆ మహిళా యాంకర్ ఎవరైతే మంజూష ఉన్నారో ఆమె అయితే ఏమాత్రం కూడా వినలేదనమాట. మొత్తానికి ఆ వీడియో అయితే వైరల్ అయింది. అయితే మనందరికీ తెలుసు తిరుమల లడ్డు ఆ వ్యవహారం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. దీనిలో దృష్టిలో పెట్టుకుని కార్తీ ఇలా మాట్లాడి ఉండొచ్చు అని చెప్పేసి పలువురు అభిప్రాయపడుతున్నారు. అంటే ఈ ఇష్యూ ఆల్రెడీ జరుగుతుంది కదా, జరుగుతున్న నేపథ్యంలో ఆ యాంకర్ పదే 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 లడ్డు గురించి ప్రస్తావించినప్పటికీ కూడా కార్తీ రెస్పాండ్ కాలేదు. సో ఈ నేపథ్యంలో మరి pawan kalyan గారి దగ్గరికి ఏ అంశంతో తీసుకెళ్లారో నాకైతే తెలియదు, కానీ డిప్యూటీ సీఎం pawan kalyan గారి కార్తీ మాటలపై అయితే సీరియస్ అయ్యారని చెప్పొచ్చు. కొందరు లడ్డు మీద జోకులు వేస్తున్నారు. నిన్న ఒక సినిమా ఫంక్షన్ చూశాను, లడ్డు టాపిక్ చాలా సెన్సిటివ్ అంటున్నారు. లడ్డు టాపిక్ సెన్సిటివ్ కాదు, దయచేసి అలా అనొద్దు అని చెప్పేసి pawan kalyan అన్నారు.
సో అది కార్తీ ఇంటెన్షన్తో ఏదో ప్రొవోకింగ్గా చేసే విధంగా అయితే ఎక్కడ కూడా చేయలేదు. సదర్ యాంకర్ మంజూష్ ఎవరైతే ఉన్నారో ఆమె మాట్లాడుతూ ఉంటే ఆమెను కంట్రోల్ చేయడం కోసం ఇది సెన్సిటివ్ టాపిక్, దయచేసి దీన్ని ఇక్కడ మాట్లాడకండి అని చెప్పేసి నవ్వుతూ చెప్పినాడు తప్ప తను కాంట్రవర్సీ క్రియేట్ చేయాలనో లేదా ఏదైనా రప్చర్ చేయాలని అయితే ఎక్కడా కూడా చేయలేదన్నమాట. అయినప్పటికీ కూడా కార్తీ రెస్పాండ్ అయినాడు. తాజాగా పవన్ గారి మాటలపై హీరో కార్తీ రియాక్ట్ అయ్యాడు. తాను చేసిన వ్యాఖ్యల వల్ల అనుకోని అపార్థం ఏర్పడిందని అందుకు క్షమాపణలు చెబుతున్నట్లు తెలియజేశాడు. తాను వెంకటేశ్వర స్వామి భక్తుడని చెప్పుకొచ్చారు. ప్రియమైన pawan kalyan సార్, నా వ్యాఖ్యల వల్ల అనుకోని అపార్థం ఏర్పడినందుకు నేను క్షమాపణలు కోరుతున్నాను. నేను వెంకటేశ్వర స్వామి భక్తుణ్ణి, ఎల్లప్పుడూ మన సంప్రదాయాలను గౌరవిస్తానంటూ కార్తీ ట్వీట్ చేశాడు. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే కార్తీ వచ్చేసి pawan kalyan గారికి వీరాభిమాని, అదేవిధంగా సూర్య కూడా. అయితే కార్తీ చేసినటువంటి కామెంట్స్, కార్తీ నిజంగా ఏ కామెంట్స్ చేయలేదు, అయినప్పటికీ కూడా సూర్య ఏమని ట్వీట్ చేసినాడంటే, I am deeply sorry for the comments made by my brother on laddu in the recent audio function and for that I am also going for three days Deeksha for my brother's words Pawan Kalyan గారు అంటే చెప్పడం జరిగింది. కార్తీ నిజంగా ఏం మాట్లాడలేదు, అయినప్పటికీ కూడా కార్తీ చేసినటువంటి కామెంట్లకు గాను ఈ లడ్డుకు సంబంధించి ఆ రీసెంట్ ఆడియో ఫంక్షన్లో నేను కూడా మూడు రోజుల పాటు దీక్ష చేస్తాను మా బ్రదర్ మాట్లాడినటువంటి మాటలకు గానని చెప్పేసి pawan kalyan గారు అంటూ రీట్వీట్ చేయడం జరిగింది. నాకు అదే అర్థం కాలేదు. టు బీ ఫ్రాంక్ అండి, కార్తీ తప్పు అయితే మాట్లాడలేదు. నేను కార్తీ ఫ్యాన్ కూడా కాదు. నేను ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ చూసినాను. ఎందుకంటే బేసిక్గా ఒక సినిమా వస్తుందంటే మనకి న్యూస్ ఉండాలి, అప్డేట్ అప్డేట్ ఉండాలి కాబట్టి నేను తప్పనిసరిగా చూశాను. అదేవిధంగా ఈ కాంట్రవర్సీ అయినటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా నేను వీడియో చూశాను. బట్ ఎక్కడా కూడా దాంట్లో కార్తీ తప్పే లేదు. అయినప్పటికీ కూడా కార్తీ అపాలజీస్ చెప్పడమే కాకుండా అసలు అపాలజీస్ చెప్పాల్సింది ఎవరంటే ఆ స్క్రిప్ట్ రాసినోడు ఎవడో, ఆ ఈవెంట్ మేనేజ్ చేసినటువంటి ఎవడో స్క్రిప్ట్ ఇస్తాడు. యాంకర్ కూడా మాట్లాడే ఇష్యూ ఏంటంటే ఇప్పుడు మంజుష గారిని కూడా తప్పు పట్టడానికి లేదనమాట. ఎందుకంటే ఆమె ఒక అంశం మాట్లాడుతుందంటే కనుక కొన్ని ఆమె స్పాంటేనియస్గా మాట్లాడి ఉండొచ్చు. అదేవిధంగా కొంతమంది ఆయన ఇనేర్ వస్తుంది అనమాట. సో వాళ్ళ చెవుల్లో ఏదో ఉంటుంది కదా మైక్రోఫోన్, సో దాని త్రూ వాళ్ళు అక్కడ మాట్లాడుతూ ఉంటే ఆమె విని కూడా కొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటుంది అనమాట. మరి ఇది ఆమె స్వతహాగా అడిగిందో లేదంటే ఈ మూవీ ప్రమోట్ చేస్తున్నటువంటి ఆ ఈవెంట్ మేనేజ్ చేసినటువంటి మేనేజ్మెంట్ వాళ్ళు చెప్పినారో నాకైతే తెలియదు. కానీ మొత్తానికి ఇది కార్తీ తప్పు కాదు, సూర్య తప్పు కాదు. ఓవరాల్గా నేను చెప్పే తప్పు ఎవరిదంటే ఆ యాంకర్ ఎవరైతే మంజుష ఉన్నారో ఆమెది మాత్రమే తప్పు. అదేవిధంగా ఆ ఈవెంట్ను ఆర్గనైజ్ చేసినటువంటి వ్యక్తులది మాత్రమే తప్పు. దీన్ని మనోళ్ళు అర్థం చేసుకుంటారు. మళ్ళీ చెప్తున్నా, నేను ముఖ్యంగా సాంబార్ ఇండస్ట్రీకి అభిమాని కాదు. అలా అని చెప్పేసి అంటే కార్తీ కావచ్చు, సూర్య సూర్య కావచ్చు, ఒక విధంగా కొంత మేనర్స్తో ఉంటారు. సో వాళ్ళకి తెలుగు సినీ అభిమానులు అంటే ఒక మాత్రం ఇంట్రెస్ట్, ఇష్టం ఉంటుంది. సరే, ఏదో ఇక్కడికి వచ్చి నటిస్తారు అదంతా పక్కన పడేస్తే కూడా తప్పు తప్పు అంటే తప్పు. ఇప్పుడు ప్రకాష్ రాజ్ అంశంలో మనం స్పందించాలంటే నిజంగా ప్రకాష్ రాజ్దే తప్పు. ఎందుకంటే అనవసర అంశంలో ఏళ్ళు కాళ్ళు పెట్టి pawan kalyan గారిని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే pawan kalyan గారు ఈయన మీద రియాక్ట్ అయితే తప్పు లేదనమాట. ఎందుకంటే ఆయన చేసినటువంటి ప్రొవోకింగ్ స్టేట్మెంట్స్ అలాంటిది. బట్ కార్తీ అలాంటిది ఏం చేయలేదు. ఆ యాంకర్ మాట్లాడితేనే దాన్ని కంట్రోల్ చేసే ప్రయత్నం చేసినాడు. మరి pawan kalyan గారికి ఈ ఇన్ఫర్మేషన్ ఎవరైతే ఇచ్చినారో నాకైతే తెలియదు, కానీ ఒక్కసారి చూసుకోండి ఒకటికి రెండు సార్లు. ఆయన pawan kalyan అనే వ్యక్తి ఆ వీడియోలు చూడకపోవచ్చు కాక మీరు ఇచ్చేటటువంటి ఇన్ఫర్మేషన్ బట్టి ఆయన మాట్లాడుంటారు. కాబట్టి ఎవరైతే ఆయనకి సమాచారం ఇచ్చారో ఒళ్ళు దగ్గర పెట్టుకుని సమాచారం అయితే ఇవ్వండి. ఇది మిస్ఫైర్ అవడానికి అయితే అవకాశం అయితే ఉంటే ఇలాంటివి అంటే మీ ఒకసారి pawan kalyan గారికి ఆ వీడియో చూపించండి, ఆయన తప్పంటే కనుక అప్పుడు నేను మాట్లాడతాను. సో దేనికైనా మనం రియాక్ట్ అయ్యే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. కార్తీ తప్పు అయితే ఏమాత్రం కూడా లేదు. అయినప్పటికీ కూడా ఆయన క్షమాపణ చెప్పడమే కాకుండా ఆయన బ్రదర్ సూర్య గారు ఎవరైతే ఉన్నారో ఆయన మా మా బ్రదర్ ఏం మాట్లాడారో నాకైతే తెలియదు, ఒక మూడు రోజుల పాటు నేను కూడా దీక్షలాగా పోతా అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం అయితే జరిగింది. ఏమో కొన్ని కొన్నిసార్లు ఇలాంటివి చూసినప్పుడు కొంచెం బాధగా అనిపిస్తూ ఉంటుంది. చేయని తప్పుకు అనుభవిస్తున్నటువంటి పరిస్థితి.